నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అమిత్ షా తల నరుకుద్దట. ఎవరో తెలుసా? T M C MP Mahua Moitra. ఈ mahua moitra గురించి నేను చెప్పవసరం లే. సనాతన హిందూ ధర్మాన్ని కానీ మిగతా వాటిని కానీ ఎంత హేళనగా మాట్లాడుతూ ఉంటుంది. నిజంగా కూడా tmcలో మమతా బెనర్జీ మాత్రమే ఒక దాష్టికం అనుకుంటే అలాంటి దాష్టికాలు చాలా ఉన్నాయని చెప్పడానికి mahua moitra కూడా ఒక ఆమె. ఈమె కళ్ళు మూసుకున్న పిల్లి లాంటిదా నాకు అర్థం కావట్లే. ఒక హోంమంత్రికి సంబంధించి పార్లమెంట్ వేదికగా తల నరకాల్సిందే, తల తీసి బల్ల మీద పెట్టాల్సిందే అని మాట్లాడుతుందంటే ఈ రాక్షసత్వాన్ని, ఈమె ఉన్మాదాన్ని పెంచి పోషిస్తుందా? అసలు ఏం జరిగింది అంటే చెప్తా. కేంద్ర హోంమంత్రి అమిత్ షా తల నరికి టేబుల్ పై పెట్టాలని tmc MP mahua moitra సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత సరిహద్దులను రక్షించడంలో, చొరబాట్లు అరికట్టడంలో ఆయన పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. చొరబాటుదారులను ప్రోత్సహించే వారిని విడిచిపెట్టే ప్రసక్తే లేదని ఆమె స్పష్టం చేశారు. మరోవైపు అమిత్ షాపై మహువా వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరమని bjp పేర్కొంది. bjp ఏంటి, మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు? హోంమంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి తల నరికి టేబుల్ మీద పెడతా అని రాక్షసిలాగా మాట్లాడుతుంటే ఈమె మీద సుమోటోగా కేసు ఎందుకు ఫైల్ చేయలేదు? ఈ దేశం మీద దాడులు చేసిన ఉగ్రవాదులను కుసోబెట్టి తిండి పెట్టాలని చెప్పి mahua moitra ఏమో మాట్లాడుతున్నావమ్మా. అక్రమ చొరబాట్లను బార్డర్లో పశ్చిమ బెంగాల్లో ఓటు బ్యాంకు కోసం బంగ్లాదేశీలను అక్రమంగా తీసుకొస్తుంది ఎవడు? ఏంది అక్రమ చొరబాటుదారులను ఉపేక్షించకూడదా? మీరు మీరేం చేస్తాండ్రు? షేక్ షాజహాన్ ఎవడాడు? ఎవడాడు ఆడపిల్లల్ని ఆఫీసులకు తీసుకెళ్ళి దారుణాలు చేస్తుంటే వాడిని కాపాడింది ఎవరు? సిగ్గనిపిస్తలే? ఒక ఆడామవై ఉండి ఉగ్రవాదాన్ని లేకపోతే రాక్షసత్వాన్ని, యువతని తప్పుదోవ పట్టించేలాగా మాట్లాడుతున్నావు. అదేనా మాట్లాడాల్సింది? అదేనా పార్టీ నేర్పించిన సంస్కారం? చాలా క్లియర్గా ఈ క్వశ్చన్ అడగాలి ఈరోజు. నరికేయండి, చంపేయండి, పేల్చేయండి, ఉరికిచ్చి తన్నండి, లేకపోతే నోటికొచ్చిన కూతలు ఒక రాజకీయ నాయకుడు నోట్లో నుంచి వచ్చేవి ఇదేనా? మిమ్మల్ని రోల్ మోడల్గా ఎంతమంది తీసుకుంటారు? ఇవేనా వాళ్ళు యూత్ రేపు నేర్చుకోవాల్సింది? అరే రాజకీయాల్లోకి రావాలంటే బాగా పైస ఉండాలి బాయ్, బూతులు మస్తు వచ్చి ఉండాలి బాయ్, ఇవి నేర్చుకుని రమ్మంటారా పోరగాలని? రాజకీయాల్లోకి రావాలంటే నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసే గుణం కావాలి. ప్రతిపక్షంలో ఉన్న, అధికార పార్టీలో ఉన్న దేశం ఎదుగుదలకు కష్టపడుతున్న వాళ్ళను అప్రిషియేట్ చేయాలి, వాళ్ళకు చేయూతగా నిలవాలి. పశ్చిమ బెంగాల్లో ఈ రోజు ఆడపిల్లల మీద అత్యాచారాలు, హత్యలు చేస్తుంటే నోరు మెదపడం చేతగాని మీకు, హిందువుల మీద దారుణంగా దాడులు చేస్తున్న బంగ్లాదేశ్ ముస్లింల గురించి మాట్లాడటం చేతగాని మీకు, వాళ్ళు ఈ రోజు పశ్చిమ బెంగాల్లో అంత విస్తరించడానికి కారణమైన మీరు హా చొరబాటుదారుల గురించి, బార్డర్ సెక్యూరిటీ గురించి మాట్లాడుతున్నారంటే దయ్యాలు వేదం వల్లిస్తున్నట్టు ఉంది. నిజంగా ఈ దేశంలో నిజంగా ఈ దేశంలో చొరబాట్లకు సహకరిస్తున్న వాళ్ళని ఉరికంబం ఎక్కించాలి అంటే ఫస్ట్ అందులో tmc నాయకులే చాలా మంది ఉంటారు. మీ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా ఉంటారు. అవునా కాదా? ఇక్కడ చేసుకొని చెప్పండి. అంత దారుణంగా మాట్లాడితే హీరోయిన్ అయిపోతాం అనుకున్నావా ఏంటి? ఇలాంటి మాటల్ని నిజంగా హేయమైనవేనా? మీరేమనుకుంటున్నారు? ఇలాంటి మాటలు మాట్లాడే రాజకీయ నాయకులకు ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.